హాయ్ అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మస్తున్నాం. రాఖీ పౌర్ణమి వచ్చింది కదా, సో రాఖీ కొనడానికి అయితే వెళ్ళినాం. సాటర్డే రోజు ఉంది కాబట్టి ఫ్రైడే రోజు కొంటున్నాం, ఎందుకంటే ఆ రోజు మాకు ఆఫ్ కాబట్టి. సో రాఖీలు కొనడానికి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినాం, ఎలా కొన్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ కూడా చేయండి.
Shweta. Rakhi. Rakhi.
Mummy ఇవి కావాలి Doraemon.
Show me, show me your Rakhi. Show me your Rakhi. Which one you want?
I my favorite this one.
చూసిండ్రు కదా, ఇక్కడ మేమైతే రాఖీలు సెలెక్ట్ చేస్తున్నాము. Bahrainలో రాఖీలు అయితే నాకు తెలిసి మెగా మార్ట్లోనే దొరుకుతాయి, ఇంకెక్కడ ఉండొచ్చు, బట్ మేమైతే ఎప్పుడు చూడలే. నాకు తెలిసి ఈ మెగా మార్ట్లోనే ఉంటాయి. చారు అయితే సెలెక్ట్ చేసుకుంది. వీళ్ళందరూ కట్టుకుంటారు కాబట్టి దానికి కూడా కావాలి అంటది, దానికి కూడా ప్రతిసారి కొంటాము ఒకటి. ఇక్కడ చూసిగా రితవ్ అయితే మంచిగా, వానికి ఇంకా రాఖీ అంటే <laughs> కూడా తెలియదు. ఇది సెకండ్ టైం అనుకుంటా వాడు కట్టుకోవడము. ఫస్ట్ టైం అయితే అసలు వానికి అంత గుర్తుకే లేదు. ఇప్పుడు కూడా వానికి ఏం తెలియదు నాకు తెలిసి. మేమైతే ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాం, ఏది తీసుకుందాం ఏది తీసుకుందామని. రితవేమో వాటిని పట్టుకొని ఆడుకుంటున్నాడు. వాడు ఏమనుకున్నాడో వాటిని చూసి బాక్సులు అవి ఉండేసరికి. చార్వేమో దాన్ని ఇడతలేదు పట్టుకొని. ఇక్కడ చూసిండ్రా వేరే వాళ్ళు, మేబీ ఇండియా వాళ్ళే అనుకుంటా, వాళ్ళు కూడా రాఖీ తీసుకుంటున్నారు. ఇదేమో చార్వి చార్వికి చార్విని కట్టిపిద్దాం రితవ్కి అని ఇది తీసుకున్నాం ఒకటి. దాంట్లో కుంకుమ అక్షింతలు కూడా ఉన్నాయని. ఫైనల్గా ఇవైతే సెలెక్ట్ చేసుకున్నాం ఆ బాక్స్లో ఉన్నవి. ఫైనల్గా అన్నీ చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని తీసుకున్నాం. సో అపోజిట్ సైడ్ కూడా కొన్ని ఉన్నట్టు అనిపించినుండే, సో అవి కూడా చూసినాము. లాస్ట్కి ఇవే మంచిగా ఉన్నాయని వీటిని అయితే తీసుకున్నాము. రాఖీ ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇక్కడ అంతా దొరకాయి, మనం అనుకున్నట్టు కావాలంటే దొరకాయి. ఇక్కడ ఉన్న వాటినే మనం తీసుకోవాలి, దాంట్లో నచ్చినాయి. ఇక్కడ రితవ్ గాడేమో టాయ్స్ చూసిండు, వాటి కోసం ఉరుకుతున్నాడు. రారా అంటే రాలేడు. చార్వి పైకి వచ్చేటప్పుడు స్టెప్స్ నుంచి వచ్చింది, సో వాడు కూడా పోదాం పోదాం అని ఏడ్చినుండే. ఇప్పుడు వెళ్దాం దారా అంటే వస్తలేడు. మళ్ళీ కిందికి దిగే టైంకి మా హస్బెండ్ అక్కడ ఏమో చూద్దాం రా అనేసరికి మళ్ళీ వాడిని తీసుకురావాల్సి వచ్చింది. చూసి కదా ఇక్కడ ఏం చేస్తున్నాడు. వానికి ఏమన్నా నచ్చినాయి అంటే పోయి చక్కగా వాటిని ఆడ ఆడుతూ ఉంటాడు అక్కడ. ఎవరు ఏమున్నా ఎవ్వరికి భయపడడు. నేను పిలిచినా కూడా రాడు. పప్పు ఎక్కడున్నాడు రా అని వెతుకు అంటే చూడండి ఇవన్నీ.
Boy, come. Where Papa?
Papa, Papa,
Where is Papa? Go find. Go.
where?
There, there, that side. Call Papa. Where are you?
Papa, where are you?
Go, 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 go.
మేము ఆల్రెడీ లూలుకెళ్ళి వెజిటేబుల్స్ కావాల్సిన వర్ సామాన్లన్నీ తీసేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, చార్వి యూనిఫామ్ ఇక్కడ ఉందని చూపిస్తుంది. మీరు కూడా మాలాగా ఉంటారా? ఉంటే కామెంట్ చేయండి. మేము ఆల్రెడీ అన్నీ తీసుకున్నాం కదా, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరితోనన్నా వెళ్ళినప్పుడు కానీ ఇట్లా వెళ్ళినామంటే ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కుంది బయటకైతే రాము. మేబీ చాలామంది ఇట్లా ఉంటారేమో, మే మాకైతే ఎప్పుడు ఇట్లనే అవుతుంది. మేము అన్నీ తీసుకున్న తర్వాత కూడా ఫ్రెండ్స్తోని కానీ ఎవరితోనన్నా కానీ, లేకపోతే మళ్ళీ మళ్ళీ మేము వెళ్ళాల్సి వచ్చినా కూడా మళ్ళీ ఏదో ఒకటి కొనుక్కుంది అందులోకించి మేమైతే బయటకు అడిగే పెట్టాం. అట్లుంటుంది మా పరిస్థితి. ఇక్కడ చూసిర్రు కదా రితవ్ గాడు ఈ కార్ చూడంగానే వానికి ఫుల్ హ్యాపీనెస్ వచ్చింది. అది చంద్రముఖిలాగా మారిపోయిండు అన్నట్టు. సో వీనికి ఇష్టం ఉంటుంది. అది దిగడానికి ట్రై చేసిండు సైకిల్, బట్ రాలేదు. ఇంకా వాడు ఏడుస్తాడని, అరే ఇక్కడ హౌస్ ఉంది రారా ఇంట్లో కూర్చో అంటే వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. చూసిండ్రు కదా, వీడిని చూసి చారి కూడా వచ్చింది. ఇప్పుడు ఇది చూసి కొంచెం స్మైల్ చేస్తున్నాడు. లేదంటే ఇంకా ఇది ఏం లేకుండా ఆ కార్ మీద మనం ఎక్కలేము అంటే ఫుల్గా ఎడతాడు అది కావాలి అని. సో చారి కూడా వచ్చి విండో ఉంది, చైర్స్ ఉన్నాయి, అది ఉంది ఇది ఉంది అనుకుంటా చెప్తుంది నాకు. చూసిండ్రా ఇక్కడ రితవ్ ఎంత ముద్దు కూర్చున్నాడు. అక్కడ నుంచి వాడు కార్ని చూసిండు, సో అందుకే తొందర తొందర వెళ్తున్నాడు. ఆ బుడ్డి కారు మంచిగా తీసుకొని దాని మీద ఎక్కి కూర్చొని రౌండ్స్ వేసుకుంటా ఉంటాడు వానికి నచ్చినంతసేపు. ఇంకా చాలరా రితవ్ పోదాం, అక్కడ పెట్టేరా అక్కడ పెట్టేరా అన్న కూడా అస్సలు ఇంటలేడు. చూడండి దాన్ని బయటకు తీసుకుపోతున్నాడు. లూలుకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వీటిని పైకి పెడతారు కదా అందకుండా, ఇంక అప్పుడైతే ఫుల్ ఎడతాడు అని దాన్ని తీసియు తీసియు అని అస్సలు వినడు. ఇంకా అది ఎక్కాల్సిందే. వెళ్దాం పెట్టేరా అంటే సరే పెట్టేసిండు. మళ్ళీ వానికి సాటిస్ఫై కాలేదు, మళ్ళీ తీసిండు దాన్ని అక్కడికించి. మళ్ళీ దాన్ని తిప్పుతున్నాడు తీసుకొని. ఇక్కడ చార్విని చూడండి, చార్వి కూడా అంతే, చార్వి కూడా అట్లనే చేస్తుంది. స్కూటర్లు కానీ ఏమన్నా తీసుకొని అక్కడ టెస్ట్ చేస్తుంది అన్నట్టు.
Ritav, keep keep it back.
తర్వాత వాడు ఎంత పిలిచినా రాలే, వాళ్ళ పప్ప బలవంతంగా లాక్కుని పోయిండు. చూడుండ్రి ఎట్లా ఎడుతున్నాడో.
Charvi అక్కడ పెట్టేయిపో.
ఆల్రెడీ ఒక టూ త్రీ మినిట్స్ ఆడిపించిండు, అయినా కూడా ఇంకా ఏడుపుతున్నాడు అది కావాలని. తర్వాత స్టెప్స్ నుంచి దిగుతా అన్నాడు కదా, సరే దారా స్టెప్స్ నుంచి దిగుదాం దిగుదాం అంటే అయినా కూడా కొంచెం ఏడ్చిండు.
రితవ్, రితవ్, మనం స్టెప్స్ కెంచి పోదామా రితవ్? స్టెప్స్ నుంచి.
మళ్ళీ కింది ఫ్లోర్కు తీసుకొచ్చి పప్పేడ్రా అనగానే అక్కడ ఉన్నాడని ఉరుకుతున్నాడు. తర్వాత కొన్ని స్నాక్స్ లెక్క అట్లా తీసుకుందామని ఇక్కడికి వచ్చినాము. చూసిర్రు కదా, ఏం కావాలా రితవ్ అని అంటే బబ్బా బబ్బా అని చెప్తున్నాడు. ఈ మిక్చర్ తీసుకుందామని కొంచెం అయితే టేస్ట్ చేసినాం, బాగుందని కొంచెం తీసుకున్నాము. ఇక్కడ చూడండి వాడు ఉన్నాడే ఇంతంత, వాడు ఆ ట్రోలీని <laughs> దొబ్బుతున్నాడు. మా హస్బెండ్ నాకు టేస్ట్ చేయడానికి ఇచ్చిండు కదా, అప్పుడు తినలేనట్టున్నాడు, అందుకే తీసుకొని తర్వాత ఓపెన్ చేసి తింటున్నాడు.
Water melon.
గుడ్.
అక్కడ ఉంది కానీ అక్కడ ఇక్కడ అదే P. Capsicum, yellow capsicum, carrot. Keep it back, keep it back. Yes, come.
తీసుకోవడం అయితే అయిపోయింది. సో క్యారెట్స్ మేము లూలులను అయితే తీసుకోలేదు, అందుకే ఇక్కడ తీసేసుకున్నాము. అట్లనే గోరుచిక్కుడుకాయ కూడా చూసిర్రు కదా రితవ్ నాకు ఎట్లా హెల్ప్ చేస్తున్నాడో. వా వాడు ఎక్కడైనా కూడా అట్లనే తీసుకుంటా కవర్లు వేస్తాడు నాతో నచ్చి. ఇంటి దగ్గరలాగా ఫ్రెష్గా దొరకదు, ఇక్కడ ఎక్కడ చూసినా చాలా లావుగా ఉంటుంది. సో ఇప్పుడు మంచిగా ఉందని అయితే తీసేసుకున్నాము గోరుచిక్కుడుకాయ. చాలా రోజులు అయిపోయింది దాన్ని తినక. ఇక్కడ రితవ్ని చూడండి, అవి కావాలి జమ్స్ అని తీసుకున్నాడు. బట్ నేను వద్దు అనగానే అక్కడ పెట్టేయగానే చక్కగా వెళ్ళిపోయిండు. బిల్ అయితే వేయించుకున్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి రితవ్ గాడు నా ట్రోలీని పట్టుకొని ఆడుకుంటున్నాడు. సరే అక్కడ పెట్టేసి రాపోరా అంటే పెట్టేసి వచ్చేసిండు. ఇంకా వాళ్ళ పప్ప వాళ్ళు బయటకు వెళ్ళిపోయినారు. బయటనేమో రోడ్డు ఉంది, ఆగురా అన్నా కూడా ఆగుతలేడు, వెళ్ళేది వెళ్తున్నాడు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.